తనకు ఇవ్వవలసిన బాకీ నగదు 160 రూపాయలు అడిగినందుకు మద్యం మత్తులో వ్యక్తిపై కత్తితో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడిన ఘటన ఆదివారం రాత్రి ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని గాంధీ పార్క్ వద్ద చోటు చేసుకుంది. పట్టణానికి చెందిన అవధాని నరసయ్య, సురేందర్ రెడ్డిలు కలిసి మద్యం సేవించారు. ఈ క్రమంలో నరసయ్య తన వద్ద తీసుకున్న 160 రూపాయల నగదు ఇవ్వాలని సురేందర్ రెడ్డిని అడగగా కోపోద్రిక్తుడైన సురేందర్ రెడ్డి కత్తితో నరసయ్యను హతమార్చేందుకు ప్రయత్నించాడు. స్థానికులు గుర్తించి హుటాహుటిన గాయపడిన నరసయ్యను నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సలు అందించారు. ఈ సమాచారం అందుకున్న అర్బన్ సీఐ బాబీ ఆసుపత్రికి చేరుకుని బాధితుడిని అడిగి వివరాలు సేకరించారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మీరు వాళ్ళ వాళ్ళని కనుక్కోవాలి.
మీరు కనుక్కోవాలి మళ్ళీ.
మీరు వాళ్ళ వాళ్ళని కనుక్కోవాలి.
మీరు కనుక్కోవాలి మళ్ళీ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.